పంతొమ్మిదవ తారీఖు అంటే సోమవారం పది గంటలకు ప్రజాకవి యోగి వేమన జయంతి ఉత్సవాలు కటారుపల్లిలో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారి కందికుంట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ అలాగే అభిమానులందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రజాకవి యోగి వేమన గారు ఆ రోజున్న కాలంలో ఆయన ఎంతో అందరికీ సులువుగా అర్థమయ్యే భాషలో విశ్వదాభిరామ వినురవేమ అంటూ ప్రతి ఒక్కరికి అప్పుడున్న వారందరికీ అర్థమయ్యే భాషలో అక్కడున్న సామాజిక రుగ్మతలను తొలగిస్తూ ఆయన ప పద్యాలు పాడడం జరిగింది. అలాగే ప్రజల్లో ప్రచారం కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఉత్సవాలను ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఆయన ఉత్సవాలను రాష్ట్ర ప్రభుత్వంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరపలేదు. కాబట్టి మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఉన్న కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరు కావాలని చెప్పేసి మేము జనసేన పార్టీ తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున తెలియజేసుకుంటున్నాం.
కవి యోగి వేమన గారి జయంత్యుత్సవాలను కటారుపల్లిలో పంతొమ్మిది తేదీ మనం అందరం జరుపుకుంటున్నాం. సో మన ప్రాంతంలో ఈ జయంతోత్సవాలు జరగడానికి చొరవ తీసుకున్నటువంటి మన ఎమ్మెల్యే గారికి మనస్ఫూర్తిగా కదిరి తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఆయన అహర్నిశలు కదిరిని ఒక టూరిజం హబ్ లాగా మార్చాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నారు. ఒక అటెన్షన్ తీసుకురావాలి, కదిరి పేరు అనేది నలుగురిలో నానాలి, దాని విధంగా ఇక్కడ డెవలప్మెంట్ జరగాలనే ఉద్దేశంతో ఆయన నిరంతరం పనిచేస్తున్నారు. ఆయనకు ఇరవై నాలుగు గంటలు కూడా సరిపోవడంలో ఎట్లా పనిచేస్తున్నాడు మనం అందరం చూస్తున్నాం. ప్రభుత్వాన్ని ఒప్పించి మన ప్రాంతంలో ఆ ఉత్సవాలు జరగడానికి బాధ్యత తీసుకున్నారు. అలాగే ఘనంగా దాన్ని మనం జరుపుకునేలాగా అందరూ కూడా పిల్లా పాపలతో అందరూ కూడా ఆ రోజు అటెండ్ అయ్యేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
యోగి వేమన జయంత్యుత్సవాలను అత్యంత అద్భుతంగా కని విని ఎరుగని రీతిలో మన ఎమ్మెల్యే గారు ఏర్పాట్లు చేశారు. దాన్ని మనం అందరము స్వాగతిస్తున్నాం. కదిరికి ఒక ప్రపంచ ఖ్యాతి తేవాలా అనే ఉద్దేశంతో ఆయన అహర్నిశలు కృషి చేస్తున్నాడు. ఈ పండుగలో మనమందరూ పాల్గొని ఎమ్మెల్యే గారి వెంట నిలిచి మన కదిరి ప్రాంతాన్ని అత్యున్నతంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో మన వంతు సహాయ సహకారాలు అందించాలని కదిరి నియోజకవర్గం అందరికీ కూడా తెలియపరుస్తూ thank you very much.
అందరికీ నమస్కారం.
ఈ నెల పంతొమ్మిదో తారీఖున ప్రజాకవి యోగి వేమన గారి శత జయంతి కటారుపల్లిలో అంగరంగ వైభవంగా జరగడానికి మన కదిరి శాసనసభ్యులు కందికుంట ప్రసాద్ గారి సహకారంతో ఏర్పాట్లు ఇప్పటికే చాలా వరకు వచ్చాయి. అదేవిధంగా గతంలో ఎవరో కొంతమందికి మాత్రమే ప్రభుత్వాలు ఇట్లా శత జయంతి చేయడానికి చెప్పేవాళ్ళు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత భారత ప్రభుత్వం అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా కలిసి ఇలాంటి ప్రజా కవులు కానీ మేధావులు కానీ వారి యొక్క జయంతులు వర్ధంతులు జరుపుకోవడానికి కూడా అధికారికంగా ప్రభుత్వం అనుమతి ఇవ్వడం చాలా సంతోషదగ్గ విషయం. ప్రజాకవి యోగి వేమన గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఏ ఒక్క విషయం మంచి పని చేసినా ఎంత మంచిది ప్రజలకు జరుగుతుంది, చెడ్డ పని చేసి ఏం జరుగుతుందని ఆయన ప్రతి ఒక్క పద్యంలో కూడా వివరించి చెప్పడం జరిగింది. అలాంటి కవికి కదిర్లో ఇంత గొప్పగా ఏర్పాట్లు చేసినట్టు కందికుంట ప్రసాద్ గారికి, అదేవిధంగా ప్రజలందరూ ప్రతి ఒక్క ఇంటి నుంచి కూడా వచ్చి ఆయన యొక్క పద్యాలతో మనకు చెప్పినటువంటి ఏదైతే స్లోగన్స్ ఉన్నాయో వాటిని అన్ని కూడా మనం వింటూ అక్కడ అందరం కూడా హాజరయ్యి ఆ యొక్క సమాధిని మనం అందరం కూడా దర్శనం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్ మాత.
రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వేమన యోగి వేమన జయంతి ఉత్సవాలు రాష్ట్ర పండుగగా చేయాలని చెప్పేసి దానికి ప్రయత్నం చేసి సాధించిన మన కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి, అదేవిధంగా యోగి వేమన అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే రాష్ట్రంలోనే కాకుండా ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాలో ప్రతి ఒక్కరి పిల్లలకు ఈరోజు పద్యాల ద్వారా అందరికీ బాగా తెలిసిన విషయము. అదేవిధంగా కఠారుపల్లి మా కదిరికి చాలా దగ్గరలో ఉంది. జయంతి ఉత్సవాలు మరి వచ్చేసి అదేవిధంగా తిరునాలు అని చెప్పేసి ఎప్పుడు ఎల్లవేళలా జరుగుతున్నాయి. ఈసారి ఆంధ్ర రాష్ట్రం అంతా తెలిసినట్లు మన కందికుంట వెంకటప్రసాద్ గారు, అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర పండగలా ఈరోజు నిర్వహిస్తున్నందుకు వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, అందరూ కదిరి ప్రాంతమే కాకుండా రాష్ట్ర ప్రజలందరూ యోగి వేమన శత జయంతి ఉత్సవాల్లో పంతొమ్మిదవ తేదీ పది గంటల నుండి ప్రారంభమవుతుంది. కాబట్టి మీరందరూ అతిథులుగా రావాలని చెప్పేసి స్వాగతం చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు అర్పిస్తున్నాను.